Ongole సమతానగర్లో సుమారు వంద కుటుంబాలకు పైగా janasena నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఒంగోలు కర్నూలు రోడ్ జంక్షన్ నుంచి సమతానగర్ వరకు భారీ బైక్ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా శ్రీకాంత్, సాయి, శ్రీను వారి మిత్ర బృందానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే balineni శ్రీనివాసరెడ్డి పార్టీ కండువాలు కప్పి ఆత్మీయ స్వాగతం పలికారు. మనమంతా ఒక కుటుంబమని, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా తాను అండగా ఉంటానని ఎమ్మెల్యే balineni హామీ ఇచ్చారు. తాను ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినా ఏ ఒక్కరికి ద్రోహం చేయలేదన్నారు. తన మంచితనాన్ని తెలుసుకునే పవన్ కళ్యాణ్ సైతం రెండుసార్లు పబ్లిక్ మీటింగుల్లో తనను ప్రశంసించారని గుర్తు చేశారు. ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తే ఓట్లన్నీ ఎక్కడ బాలినేనికి పడతాయేమోనని పేదలకు పట్టాలు పంపిణీ చేయకుండా ప్రతి క్షణం తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డుపడుతున్నారని, రెండు వందల ముప్పై కోట్లు వెచ్చించి ఇరవై ఒక్క వేల మందికి పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి మరీ పంపిణీ చేస్తే దొంగ పట్టాలంటూ జనార్దన విమర్శలు చేయడంపై వాసు ఆగ్రహం వ్యక్తం చేశారు. దొంగ పట్టాలను నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని ప్రకటించారు. నిరూపించకుంటే జనార్దన పోటీ నుంచి తప్పుకోవడంతో పాటు ఆయన ఆస్తిని ప్రజలకు రాసివ్వాలని డిమాండ్ చేశారు. వైఎస్ఆర్సీపీ మళ్లీ అధికారంలోకి రాగానే తాను కాబోయే మంత్రి అని cm jagan పరిచయం చేశారని, తాను మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తొమ్మిది నెలల్లోనే పేదలకు ఇచ్చిన స్థలాల్లో ఇళ్లు కట్టించి ఇవ్వడంతో పాటు గృహ నిర్మాణాలు చేసుకునేలా చర్యలు చేపడతామన్నారు. పార్టీలో చేరినవారు, గతంలో ఉన్నవారు సమన్వయంగా వ్యవహరిస్తూ సమతానగర్లో మంచి మెజార్టీ అందించాలని కోరారు. సమతానగర్లో చేరిన శ్రీకాంత్, సాయి, శ్రీను వారి మిత్రబృందం రాకతో మంచి మెజార్టీ వస్తుందని యువనాయకుడు balineni ప్రణీత్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షుడు కటారి శంకర్, ముప్పై ఎనిమిదో డివిజన్ ఇన్ఛార్జ్ వద్దు శేషయ్య, ముప్పై ఏడో డివిజన్ అధ్యక్షుడు జి వెంకారెడ్డి, నలభై ఐదో డివిజన్ నాయకులు సీఎం వెంకటేశ్వరరెడ్డి, యువ నాయకుడు గంటా రామానాయుడు, స్థానిక నాయకులు రాయని వెంకట్రావు, రాయని రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni Vasanna, ఓ balineni Vasanna.
Ongole ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఎగరేద్దాం రహ జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంతదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న.
నిరుపేదలకు.
మాజీ మంత్రివర్యులు శ్రీ balineni శ్రీనివాసరెడ్డి గారు, ప్రకాశం జిల్లా టైగర్, మా వాసన సమక్షంలో వంద మంది పార్టీలో చేరటానికి వచ్చిన కార్యకర్తలకు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలని ప్రతి ఇంటికి చేరుస్తున్న సందర్భంగా దానికి ఆకర్షితులై వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ప్రణీత్ బాబు సభ సారథ్యంలో యువ నాయకుడు, యువ యువ కెరటం, యువ ఉత్సాహాన్ని నింపుతున్న యువకులకు యువ ఉత్సాహాన్ని నింపుతున్న ప్రణీత్ బాబు సమక్షంలో ఈరోజు పార్టీలో చేరటానికి వచ్చిన నాయకులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా రెండు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్గా ప్రజలకు అందిస్తున్న మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పథకాలని, వాళ్ళ యొక్క పరిపాలన చూసి ఈరోజు ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్.
ఆ హామీలన్నీ కూడా నెరవేర్చినటువంటి మరి ముఖ్యమంత్రి భారతదేశంలోనే మరి ఎవరైనా ఉన్నారంటే మరి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారే. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మరి మన ఒంగోలులో కూడా మన balineni శ్రీనివాసరెడ్డి గారు మరి పేద బడుగు బలహీన వర్గాలకి మరి ఎవరు వచ్చినా కూడా వారి సమస్యలను మరి వెంటనే తీర్చే మంచి వ్యక్తిత్వం, మంచి మనసు. అదేవిధంగా వారి తనయులు మరి యువ నాయకులు balineni ప్రణీత్ రెడ్డి గారు కూడా మరి ఎవరు వచ్చినా కూడా ముఖ్యంగా యువత మరి ఏ సమస్యల్లో వచ్చినా కూడా వారిని ఎమ్మటే మరి వారి సమస్యలని పరిష్కరించే మంచి మనసున్న వ్యక్తి. మరి రాబోయే కాలంలో మరి ఇటువంటి మరి నాయకత్వం మనకుంటే మనం ఎంతోమంది మరి మంచి మరి వారి సమస్యలను తీర్చుకొని మరి అన్ని రకాలుగా మంచిగా ఉంటాం. కాబట్టి మరి తప్పకుండా మరి వచ్చే ఎలక్షన్లో balineni శ్రీనివాసరెడ్డి గారికి మీరందరూ ఓటేసి మరి ఎక్కువ మెజార్టీతో గెలిపిస్తే రాబోయే కాలంలో ఆయన మంత్రిగా ఇంకా మరి మన కోసం ఎన్నో సేవలు అందిస్తారని తెలియజేస్తూ ఈరోజు మరి ఒకసారి ఎవరైతే పార్టీ మరి పార్టీకి పార్టీలో చేరుతున్నారో మరి అదేవిధంగా balineni శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో వారి తనయులు balineni ప్రణీత్ రెడ్డి గారి నాయకత్వంలో చేరుతున్నారో వాళ్ళందరికీ మరి ఆహ్వానిస్తూ వాళ్ళని అభినందనలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నిద్రపోకుండా కష్టపడి రోడ్డు వేయించారు. చాలా మంది నా మీద ఛాలెంజ్ చేశారు, ఈ రోడ్డు ఇంతమంది వచ్చారు, కొలిచారు, పోయారని. కానీ సిమెంట్ రోడ్డు వేయించిన తర్వాత మళ్ళీ నేను ఓట్లు అడుగుతానని చెప్పాను. ఆ రోజు సుధాకర్ బాబు గారు ఉన్నారు, నూతలపాడు ఎమ్మెల్యే, ఆయన కూడా మనకు ఆ రోజు అండగా నిలబడ్డారు. కానీ డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. డెవలప్మెంట్ అంటే రంగులు వేయటము, వేసిన రోడ్డు మీద వేసి ఫోటోలు తీసుకొని ఆ సోషల్ మీడియాలో పెట్టడం కాదు. నిజమైన ఊరు చివరున్నాం మేము, సమతానగర్ ఊరు చివరున్నాం. చుట్టూ ఏంటంటే బిల్డింగ్లు కడుతున్నారు, డెవలప్మెంట్ అవుతూ ఉంది. కానీ రోడ్లు అన్న ఇంకా మీకు రిక్వెస్ట్ అన్న, మీకు చెప్పుకోలేకపోతున్నారు. ముప్పై ఏడో డివిజన్ కార్పొరేటర్ ఎవరో కూడా మా వాళ్ళకి తెలియదు. ఆ రోజు వాసన చూసి ఓట్లేశారు. ఈ అడ్డు రోడ్లు పదకొండు రోడ్లు ఉన్నాయన్న, చాలా బాధపడుతున్నారన్న, అందరూ చాలా బాధపడుతున్నారన్న. మీ దృష్టికి తీసుకొస్తున్నా, ఒక్కసారి ఈ రోడ్లు కూడా మీరు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళా సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేసి ప్రతి అడ్డు రోడ్డు సిమెంట్ రోడ్డు వేపిస్తానమ్మా. నేను వాసనతో పోరాడి మిమ్మల్ని ఎలా ఓట్లు అడుగుతానో వాసనను కూడా అలాగే పోరాడి సిమెంట్ రోడ్లు వేపించి సైడ్ కాలువలు కట్టిస్తానని మీ అందరి ముందు నేను వాసనను కోరుతున్నాను. ఇది సముదాయానికి తీరని కోరిక.
ఈరోజు శ్రీకాంత్ అండ్ టీం ఈరోజు శ్రీకాంత్ అండ్ టీం చేరటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మామూలుగా టౌన్లో ప్రతి డివిజన్ మనకు అనుకూలంగా ఏమి ఉండదు. నాలుగైదు డివిజన్స్ మాకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. టౌన్లో ప్రతి డివిజన్ మాకు అనుకూలంగా ఉండదు. సాయి ఆల్రెడీ మన పార్టీ అన్న. ఈ డివిజన్లో ఇవాళ నేను గట్టిగా చెప్తున్నాను, వీళ్ళు రావడంతో కన్ఫామ్గా రెండు వందల మూడు వందల ఓట్ల పైన మెజార్టీ వస్తుంది కన్ఫామ్గా. నాకు మొత్తం పద్నాలుగు వందల ఓట్లు ఉన్నాయి ఈ డివిజన్లో. మిమ్మల్ని ఇబ్బంది పెట్టారులే నాకు తెలుసు మన ఎలక్షన్లో వీళ్ళు. మా ఒకటే చెప్తున్నాను, మీ వన్ మంత్ మా కోసం కష్టపడండి, మేము నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ మీకోసం కష్టపడతాము, మీకు అండగా ఉంటాం. మీ మా నాన్నగారు ముందే చెప్పారు, ఇదే నా లాస్ట్ ఎలక్షన్ అని. నేనైతే మళ్ళీ నెక్స్ట్ టైం నుంచోవాలని కోరుకుంటున్నాను. ఆయన ఎమ్మెల్యే నుంచి నేను ఎంపీగా అవ్వాలనుకుంటున్నాను. సాయి, రవి, కళ్యాణ్ అందరికీ అందరికీ పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలుపుకున్నాను. అట్లాగే స్వాగతం పలుకుతున్నాను మా పార్టీలోకి. మీకు మీ అండగా ఉంటాం. మీకు ఎప్పుడు ఏ పని కావాలన్నా మేము అండగా ఉంటాం. ఈ వన్ మంత్ ఈ ప్రోగ్రామ్తో కాకుండా ఇంకా కొంచెం కష్టపడండి మా కోసం. మీకు ఎప్పుడే కావాలన్నా మేము అందుబాటులో ఉంటాం. మేము మా నేను నేను ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రాజకీయం చేస్తాను. సో మనం అందరం కలిసి ట్రావెల్ చేయాలా. Very good. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి మీ విలువైన ఓటు మా నాన్నకి ఓటేసి గెలిపేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you.
మరి ఈరోజు ముప్పై ఎనిమిదవ డివిజన్లో tdp నుంచి, janasena నుంచి వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నందుకు ముందుగా అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మరి ఈరోజు మన శ్రీకాంత్ గారు, సాయి గారు, కళ్యాణ్ గారు, మరి సీను గారు, ఇంకా చాలామంది, రవి, నాగేశ్వరరావు, ఇట్లా చాలామంది కూడా, రామ్కి, జాలయ్య, అందరూ కూడా, ఇంకా మిత్రులందరూ కూడా ఈరోజు పార్టీ చేస్తున్నందుకు వైఎస్ఆర్ పార్టీ తరఫున మీకు ఆహ్వానం పలుకుతూ, ఇప్పుడు అందరం కూడా మనం అందరం కూడా ఒక కుటుంబం. ఆ కుటుంబంలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేను అండగా ఉంటానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మరి సమతా నగర్లో వంద కుటుంబాలు ఈరోజు ఇక్కడికి వచ్చి వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నందుకు మరి మీ అందరికీ తెలుసు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా అయ్యాను. ఎవరికి కూడా అందరికీ న్యాయం చేయలేకపోవచ్చు, కానీ ఎవరికి ద్రోహం చేయలేదు నేను ఇప్పటివరకు అని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీరు గమనించారో లేదో, ఇక్కడ గతంలో జనసేనలో కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతూ రెండుసార్లు వైఎస్ఆర్ పార్టీలో balineni శ్రీనివాసరెడ్డి మంచివాడు ఇంకెవరు లేరని చెప్పి అన్నాడు. అది ఒక ప్రతిపక్షంలో కూడా నన్ను మెచ్చుకున్నారంటే చాలా ఎప్పుడు కూడా నేను సంతోషంగా ఉన్నాను కూడా సభకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రతిపక్ష వాళ్ళు విమర్శించేదానికే ప్రయత్నం చేస్తారు, కానీ నేను ఒక జోలికి ఎప్పుడు పోను. ఎవరైనా నా జోలికి వస్తే వాళ్ళ గురించి మాట్లాడతానే తప్ప తొందరపడి నేను ఎవరి గురించి మాట్లాడను. మరి అలాంటి పరిస్థితుల్లో మీరు చూస్తూ ఉన్నారు, గత పదిహేను రోజుల నుంచి కూడా పట్టాల విషయంలో జనం ఎక్కడ పట్టాలు ఇచ్చిన అందరూ వాసుకు ఓట్లు వేస్తారని దొంగ పట్టాలని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు ఈ దామచర్ల జనార్దన్ గారు. నేనైతే ఛాలెంజ్ చేశాను, రెండు ఛాలెంజ్ చేశాను ఆయనకి. ఒకటి, ఈ పట్టాలు నువ్వు ఒక పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ నీ ఇష్టం వచ్చిన తీసుకొని రా, నేను ఒక్కనే వస్తాను, నువ్వు ఎదురుగా ఉండు, నేను ఉంటా, ప్రజలు ఉంటారు మధ్యలో, నీ తీసుకొచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ ఈ పట్టాలు చూపిస్తాం, ఈ దొంగ పట్టాలు అయితే నేను రాజీనామా చేసి వెళ్ళిపోతానని చెప్పాను. అదే అదే నువ్వు నిజమైన పట్టాలైతే నువ్వు పోటీ నుంచి విరమించుకుంటావా అని అడిగాను. రెండో ఛాలెంజ్ ఏం చేశాం, ఇది దొంగ పట్టాలైతే నా యావదాస్తిని ఆయనకు రాసిస్తా అని చెప్పాను, లేకపోతే నిజమైన పట్టాలైతే నీ ఆస్తిని ప్రజలకు రాసిమ్మని చెప్పాను. దేనికైనా ఛాలెంజ్ ఎదురు నేరుగా వచ్చి మాట్లాడాలి కానీ దొంగచాటుగా ఆంధ్రజ్యోతిలో ఈనాడులో ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టి దొంగ మాటలు మాట్లాడి ప్రజలను మోసం చేసేదానికి ప్రయత్నం చేయొద్దని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. నీ చేతనైతే నువ్వు గత ఐదు సంవత్సరాల్లో ఒక పట్టా ఇచ్చావా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఒక పార్టీ చూడలేదు మేము. ఏమో మీ అందరు ఇక్కడ ఉన్నారు, పట్టాలు వచ్చిన వాళ్ళలో అంతా వైఎస్ఆర్ పార్టీకే వచ్చినాయా? అన్ని రకాల పార్టీల వాళ్ళకి ఇచ్చారు. ఎవరైతే అవసరం ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో, స్థలాలు లేని వాళ్ళు వాళ్ళకి ఇచ్చాం. ఇంకా కూడా చెప్తా ఉన్నాం, ఇంకా స్థలాలు పెట్టుకోండి, లేని వాళ్ళు సెకండ్ లిస్టులో ఇస్తామని చెప్పి నేను చెప్పడం జరిగింది. స్థలాలు ఇవ్వటం కాదు, అక్కడ ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా ప్రభుత్వమే చేపడుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. తొమ్మిది నెలల లోపల మీ మీ ఆశీర్వాదంతో గెలిస్తే తొమ్మిది నెలల లోపల అందరి ఇల్లు గృహప్రవేశం చేపించి నేను మళ్ళా పట్టాలు పెడతానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఏదైనా కానీ మనం చెప్పిన మాట నిలబెట్టుకోవాలి. ఆ రోజు చెప్పాను నేను, ముందుల రెండు సంవత్సరాల క్రితమే పట్టాలు ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తే కోర్టులు వేసారు వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు. అయినా కానీ పోరాడి, ముఖ్యమంత్రితో పోరాడి రెండు వందల ముప్పై కోట్లు తీసుకొచ్చి ఈరోజు స్థలాలు కొని మీకు పట్టాలు ఇస్తూ ఉన్నాం. దాని ప్రకారమే మళ్ళా అధికారంలోకి వస్తే అందరికి ఇల్లు కట్టించి గృహప్రవేశం చేస్తానని చెప్పి మాట ఇస్తున్నానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ రోజు చెప్పాను, నేను పట్టాలు ఇవ్వలేకపోతే నేను పోటీ చేయనని చెప్పాను. ఈరోజు పట్టాలు ఇచ్చి మిమ్మల్ని ఓట్లు అడుగుతున్నాను కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఒకటే మా కోరిక, ఒంగోలు నియోజకవర్గంలో గుడిసె అనేది ఉండకూడదు. ప్రతి ఒక్కరికి కూడా నాకు ఇల్లు ఉంది అని చెప్పుకునేటట్టు చేస్తామని చెప్పి కూడా ఈ సభకు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరు కూడా ఒక పార్టీని చూడలేదు, ఒక మతం చూడలేదు, ఒక కులం చూడలేదు, అందరినీ సమానంగా చూసాం తప్ప ఎలక్షన్లోనే పోరాటం చేస్తాం ఎలక్షన్లో పార్టీలతోటి, అంతేగాని విడిగా అప్పుడు అందరినీ కూడా సమానంగా చూసామని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు పెట్టారు. ఎక్కడైనా పార్టీలు చూసారా? ఆ పథకాలు నేరుగా మీ అకౌంట్లో పడుతున్నాయి, డబ్బులు మీకు నేరుగా వస్తున్నాయని కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ వస్తే మళ్ళీ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎర్రగొండపాలెంలో నన్ను అలా పిలిచి ఎమ్మెల్యేలు పరిచయం చేస్తూ నన్ను పిలిచి రేపు కాబోయే మంత్రి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మీరు మీరు నన్ను గెలిపిస్తే మంత్రి అయిన తర్వాత, మీ ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత, మంత్రి అయిన తర్వాత మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈరోజు చేరినటువంటి శ్రీకాంత్, సాయి, సీను వీళ్ళందరికీ కూడా, ఇంకా వాళ్ళ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరూ కూడా కలిసి కట్టుగా మరి పనిచేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. గతంలో మా శేషయ్య ఇక్కడ పోటీ చేసి మీ దయతో ఓడిపోయాడు కాబట్టి అంతకుముందు గెలిచాడు, మన దయతో గెలిచాడు. మరి శేషయ్య అందరూ కూడా కలిసి రేపు ఈ వార్డులో మంచి మెజార్టీ ఇప్పిస్తారని కూడా నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. మీ అందరి దయతోటి గెలిచిన తర్వాత తప్పకుండా మీ రుణం తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.